ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై పదహారు. చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఐదులో అమెరికా ట్రినిటీ అణుపరీక్ష నిర్వహించింది. న్యూ మెక్సికోలోని అలమోగోర్డో సమీపంలోని ఎడారిలో ఈ అణుపరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షలో ప్లూటోనియం ఆధారిత అణుబాంబును ఉపయోగించారు. ఈ బాంబు దాదాపు ఇరవై కిలోల టన్నుల శక్తితో పేలింది. పరీక్ష సమయంలో మైళ్ల దూరం వరకు శబ్దం వినిపించింది. ఈ న్యూక్లియర్ టెస్టుకు ట్రినిటీ అనే పేరును ప్రసిద్ధ భౌతిక శాస్త్రవేత్త జె రాబర్ట్ ఓపెన్హైమర్ పెట్టారు. ఈ పరీక్ష తరువాత అణుయుగం ప్రారంభమైంది. మరోవైపు ట్రినిటీ అణుపరీక్షపై ఎన్నో డాక్యుమెంటరీలు, సినిమాలు వచ్చాయి. ఇది అణుశక్తిని మొదటిసారిగా మానవులచే ఉపయోగించిన కీలక ఘట్టంగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ మిషన్ ప్రయోగం విజయవంతంగా జరిగింది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా దీనిని రూపొందించింది. ఫ్లోరిడాలోని కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి అపోలో లెవెన్ అంతరిక్షయానం ప్రారంభమైంది. శాటర్న్ ఫైవ్ రాకెట్ ద్వారా నింగిలోకి ఎగిసింది. దీని ద్వారా మానవులు మొట్టమొదటిసారిగా చంద్రునిపై అడుగుపెట్టారు. Commander Neil Armstrong, lunar module, pilot Buzz చంద్రునిపై ల్యాండ్ అయ్యారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుని ఉపరితలంపై కాలు పెట్టిన మొట్టమొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. అంతరిక్షయానాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని వ్యోమగాములు సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు. ఈ చరిత్రాత్మక సంఘటనను సుమారు ఐదు వందల ముప్పై మిలియన్ల మంది ప్రజలు టీవీలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. ఇది మానవ చరిత్రలో ఒక అద్భుత ఘట్టం. ప్రపంచంలోనే మొట్టమొదటి పార్కింగ్ మీటర్ను అమెరికాలోని ఓక్లహామా నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని బ్లాక్ మారియా అనే పేరుతో పిలిచేవారు. ఈ మీటర్ను డువల్ పార్కింగ్ మీటర్ కంపెనీ తయారు చేసింది. మొదటి మీటర్ను ఇటాలియన్ కాఫీ షాప్ ఎదురుగా ఏర్పాటు చేశారు. ఆ సమయంలో ఒక గంట వాహనాన్ని పార్క్ చేయడానికి వాహనదారుడి నుండి ఐదు సెంట్లు వసూలు చేశారు. ఓక్లహామా సిటీలో వాహనాల సంఖ్య పెరగడంతో వ్యాపార ప్రాంతాల్లో పార్కింగ్ సమస్యగా మారింది. దీంతో ట్రాఫిక్ను నియంత్రించేందుకు ఈ పార్కింగ్ మీటర్ను ఏర్పాటు చేశారు. పార్కింగ్ మీటర్ల ప్రారంభంతో నగరాల్లో ట్రాఫిక్, పార్కింగ్ నియంత్రణలో కొత్త దారులు తెరుచుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సద్దాం హుస్సేన్ ఇరాక్ దేశాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ఆనాటి ఇరాక్ అధ్యక్షుడు అహ్మద్ హసన్ అల్ బక్రును బలవంతంగా తొలగించి తన ప్రత్యర్థులను నిర్మూలించి తన అధికారాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఆయన బాత్ పార్టీ సభ్యుడు. బాత్ పార్టీలో జరిగిన తిరుగుబాటులో కీలక పాత్ర పోషించి ప్రధాన నాయకుడిగా ఎదిగాడు. అధికారంలోకొచ్చిన తరువాత తన ప్రత్యర్థులను అనేక మందిని చంపడం లేదా జైల్లో పెట్టడం లాంటి చర్యలకు పాల్పడుతూ నియంతృత్వ పాలన సాగించాడు. సద్దాం హుస్సేన్ పాలనలో ఇరాన్ ఇరాక్ యుద్ధం, కువైట్ దురాక్రమణ వంటి అనేక ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.